హలో అందరికీ. శివుడు ఎందుకు అంత భయంకరుడిగా మారాడో తెలుసా? బ్రహ్మ తల ఎందుకు తెగిపోయింది? కాశీలో అడుగు పెట్టాలంటే ఈ దేవుడి అనుమతి కావాలి. శివుడు కాలభైరవుడిగా ఎందుకు అవతరించాడు? పురాణాల్లో శివుడి అవతారాలు ఎన్నో ఉన్నాయి. అందులో అత్యంత భయంకరమైనది, రహస్యమైనది కాలభైరవ అవతారం. ఒకప్పుడు బ్రహ్మ, విష్ణు మధ్య ఎవరు గొప్ప అనే అహంకార వాదం మొదలయింది. ఆ వాదం లోకాల్లో కలహానికి దారితీసింది. అప్పుడు ఆ అహంకారాన్ని చెరిపేయడానికి శివుడు అనంత జ్యోతిర్లింగంగా అవతరించాడు. బ్రహ్మ ఆ జ్యోతి పైభాగాన్ని, విష్ణు కింద భాగాన్ని వెతకడానికి బయలుదేరారు. విష్ణు నిజాయితీగా నాకు చివర దొరకలేదు అని ఒప్పుకున్నాడు. కానీ బ్రహ్మ మాత్రం అబద్ధం చెప్పాడు. కేతకి పువ్వును సాక్షిగా చూపించి నేనే చివర చూశాను అన్నాడు. ఆ అబద్ధం శివుడిని ఆగ్రహానికి గురి చేసింది. ఆ క్షణంలో శివుడి నుదుటి నుంచి నుదుటి నుంచి ఒక భయంకర రూపం వెలిసింది. ఆయనే ఆయనే కాలభైరవుడు. కాలానికి అధిపతి, ధర్మానికి రక్షకుడు అయిన కాలభైరవుడు బ్రహ్మ అహంకారాన్ని శిక్షించడానికి బ్రహ్మతలని ఖండించాడు. ఆ క్షణం నుంచి బ్రహ్మకు భూమిపై పెద్దగా పూజ లేకుండా పోయింది. కానీ బ్రహ్మ హత్య పాపం కాలభైరవుడిని విడిచిపెట్టలేదు. ఆ పాప విమోచన కోసం ఆయన కాశీనగరంలో సంచరించాడు. చివరికి కాశీలోనే ఆయనకు పాప విముక్తి లభించింది. అప్పటి నుంచి కాలభైరవుడు కాశీక్షేత్ర పాలకుడు అయ్యాడు. కాశీలో అడుగు పెట్టాలంటే ముందుగా కాలభైరవుడి అనుమతి కావాలనే విశ్వాసం ఏర్పడింది. కాలభైరవుడి శక్తి ఏమిటి? కాలాన్ని నియంత్రించే దేవుడు. కాలాన్ని నియంత్రించే దేవుడు. అహంకారాన్ని నశింపజేసే రూపం. భయాన్ని తొలగించే రక్షకుడు. శివుడి ఉగ్రన్యాయ స్వరూపం. ఈ కథ మనకు చెప్పే సందేశం: అహంకారం ఎంత గొప్పవాడినైనా నాశనం చేస్తుంది.
నిజాయితీనే నిజమైన ధర్మం. శిక్ష కూడా కరుణతోనే వస్తుంది. ఈ కథ తెలిసిన తరువాత కాలభైరవుడు భయం కాదు, రక్షణ అని అర్థమవుతుంది. ఈ భయంకరమైన కానీ పవిత్రతను కథను పూర్తిగా చూశారా? ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు షేర్ చేస్తూ ఉంటాను. Thank you అండి.